Science of soul and non violence, ఆత్మ విజ్ఞాన శాస్త్రము, అహింస. సో రెండు కూడా చాలా ఎంత రెండు కొన్ని రోజులు చెప్పుకున్నా తరగనటువంటి సబ్జెక్ట్. ఓకే మేడం, మరి నేను రత్నకుమారి మేడం తోటి స్టార్ట్ చేస్తాను. మనమందరం కూడా తెలుసండి, మనకు మనమంటే మన యొక్క దేహం, మన యొక్క మనస్సు, మన యొక్క ఆత్మ, ఈ మూడింటి యొక్క పరిపూర్ణ కలయికే మనం. ఇక్కడ దేహం లేకుండా ఒక మనసు ఆత్మ ఉన్నా ఇన్కంప్లీట్. మనసు మనసు ఉండి మనసు దేహం ఉండి ఆత్మ లేకపోయినా జీవోత్సవంలాగా ఉంటాం. అలాగే మనసు లేకుండా దేహము అండ్ ఆత్మతోటి బ్రహ్మాండంగా ఉండగలుగుతాము, కానీ మనసు అనేది రెండింటి మధ్యన వారధి. కాబట్టి ఈ మూడింటి కలయికతోటి ఆత్మను మనము హెల్ప్ తీసుకొని ఎలా అద్భుతంగా జీవించ, అసలు మనం ఎవరము, ఎందుకు ఈ భూమి మీదకి వచ్చాము, ఇక్కడ ఏం చెయ్యాలి, ఇక్కడి నుంచి ఎలా ఎగ్జిట్ కావాలి, ఈ నాలుగు ప్రశ్నలకు ఎప్పుడు ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళ యొక్క జీవితంలో తప్పకుండా వాళ్ళకు ఒక క్వశ్చన్ అనేది రైజ్ అవుతుంది కదా. సో అలా రైజ్ అయ్యాకనే మనం అందరం కూడా ఈ యొక్క ధ్యాన మార్గంలోకి వచ్చాము. ధ్యానం చేస్తూ మనం ఏడవరము, మనం ఎక్కడి నుంచి వచ్చాము, ఇవన్నిటి ప్రశ్నలకు చక్కటి సమాధానాలను మనం తెలుసుకున్నాము. మరి మనకు ముండకోపనిషత్తులో కూడా ఒక చక్కటి శ్లోకం ఉంటుంది, వా సుపర్ణ సుజ సయుజ సఖాయ అని చెప్పేసేసి ముండకోపనిషత్తులో ఒక శ్లోకం ఉంటుందండి. అందులో ఏం వివరించబడి ఉంటుందంటే, ఒక చెట్టు మీద చిటారు కొమ్మలలో ఒక పక్షి ఉంటుంది, క్రింది కొమ్మలలో ఒక పక్షి ఉంటుంది. ఈ క్రింది కొమ్మలలో ఉన్న పక్షి ఏమో తియ్యటి పళ్ళను, పుల్లటి పళ్ళను, చేదు వగరు అన్ని రకాల పళ్ళను తింటూ నానా రకాలుగా టెన్షన్లు పడుతూ ఉంటుంది అనమాట. ఆ చిటారు కొమ్మలలో ఒక బంగారు రంగు పక్షి ఉంటుంది. ఆ పక్షి మాత్రం ఈ క్రింద పక్షి చేస్తున్నటువంటి ఆ యొక్క గందరగోళాలన్నింటినీ నింపాదిగా చూస్తూ ఏమీ టెన్షన్ లేకుండా ఉంటుంది అనమాట. సో ఈ క్రింద పక్షికి డౌట్ వస్తుంది, ఆ పక్షి కూడా నాలాగే ఉంది కదా, మరి ఎందుకు నేనెందుకు ఇంత కంగారులో ఉన్నాను, ఆ పక్షి ఎందుకు అంత నిదానంగా ఉంది అని చెప్పేసేసి అప్పుడు పైకి వెళ్ళి చూస్తుంది. కష్టపడి పై వరకు వెళ్ళేసరికి అక్కడికి వెళ్ళాక పక్షికి ఏం తెలుస్తుంది అంటే, కింద వేరే పైన వేరే లేదు, నేనే పైన కూడా ఉన్నాను, అక్కడ ఉన్నప్పుడు నేను బంగారు రంగులో మెరుస్తున్నాను, అక్కడ ఉన్నప్పుడు నేను అంత నింపాదిగా ఉన్నాను, అదే నేను కిందికి వచ్చినప్పుడు ఇలా టెన్షన్లలో ఉన్నానని చెప్పి తెలుసుకుంటుంది అనమాట. సో ఈ ఈ యొక్క కథను చక్కగా విశ్లేషిస్తారు ముండకోపనిషత్తులో. అంటే మనం ప్రాపంచిక జీవితంలో ఉన్నప్పుడు టెన్షన్స్ లో ఉంటాం, అదే మనము ఆత్మవత్ జీవితాన్ని జీవిస్తూ ఆధ్యాత్మిక మార్గంలో ఉన్నప్పుడు ఆ బంగారు రంగు పక్షిలాగా చక్కగా నిదానంగా నింపాదిగా హ్యాపీగా లైఫ్ను లీడ్ చేస్తాం అనమాట. మళ్ళీ అవే సమస్యలు ఉంటాయి, అవే అన్నీ ఉంటాయి, కానీ మనం అక్కడ అలా ఉంటాం అన్నమాట, పత్రిగారు లాగా ఉండగలుగుతాం అనమాట అక్కడికి వెళ్తే మనం.